గర్భం నిలబడిన వెంటనే ఈ నొప్పి వస్తూ ఉంటుంది. దీంతో చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు. కానీ ఇది చాలా సాధారణమైన నొప్పిగా మీరు గుర్తించాలి. ఇక రెండవ ఏంటి అంటే, గర్భవతులలో ఆ గర్భాన్ని అట్టి ఉంచడానికి ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. దాన్ని ప్రొజెస్ట్రాన్ అనే అంటాం అనమాట. ఆ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ వలన ఏమవుతుంది అంటే, శరీరంలో అంటే మన పేగుల కదలికలు, స్టమక్ కదలికలు, ఈ మొటిలిటీని తగ్గించేస్తుంది. ఎప్పుడైతే మూమెంట్స్ లేదా మొటిలిటీ తగ్గుతుందో మనం తిన్న ఆహారము ఎక్కువసేపు స్టమక్లోనే ఉంటుంది. అట్లాగనే మూమెంట్ ఉండకపోవడం వలన విరేచనం సాఫీగా కాదు, గ్యాసు, కడుపుబ్బరము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. యాసిడ్ రిఫ్లెక్స్ అని గ్యాస్ ఫామ్ అయ్యి అది నోట్లోకి అట్లా వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి కడుపులో నొప్పి కూడా వస్తుంది. ఇది కూడా చాలా సహజమైనదిగా మనం గుర్తించాలి. దానికి తగినట్టుగా ఏదైనా మనము ఉపశమనం కలిగి.